ప్రజా సమస్యల పరిష్కార వేదిక విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ ప్రజా దర్బారుకి బుధవారం విన్నపాలు వెల్లువెత్తాయి. ఉండవల్లిలోని నివాసంలో ఇరవై తొమ్మిదో రోజు ప్రజా దర్బారుకి మంగళగిరితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు తరలివచ్చి తమ సమస్యల్ని విన్నవించారు. వృద్ధాప్య, వితంతు, దివ్యాంగ పెన్షన్ అందించాలని, వైద్యానికి ఆర్థిక సాయం చేయాలని, భూ కబ్జాదారుల్ని తరిమివేయాలని, సొంతింటి కల నెరవేర్చాలని, విద్యా ఉద్యోగ సమస్యల్ని పరిష్కరించాలని మంత్రి నారా లోకేష్ ని కలిసి విజ్ఞప్తి చేశారు. ఆయా విన్నపాలను పరిశీలించి తగిన చర్యలు తీసుకుంటామని మంత్రి హామీ ఇచ్చారు.